హాయ్ అండి, welcome to Eden food recipes. ఈరోజు మీకు సగ్గుబియ్యంతో పరమాన్నం చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అప్పుడప్పుడు చేసుకుంటే చాలా మంచిది కదా, చలవ చేస్తుంది. ఇక్కడ నేను గ్లాసున్నర రైస్ తీసుకున్నానండి. అందులోకి పెద్ద సగ్గుబియ్యం ఉంటాయి కదా, అది అర గ్లాస్ తీసుకున్నాను నేను. ఇక్కడ రెండు కలిపి బాగా కడుక్కొని నానబెట్టుకుందామండి. సగ్గుబియ్యం ఉన్నాయి కాబట్టి నానబెట్టుకుంటేనే మనకు బాగా ఉడుకుతాయి. అది కూడా కుక్కర్లో చేసి చూపించబోతున్నాను కాబట్టి ముందుగా రైసు సగ్గుబియ్యం కూడా నానబెట్టుకోవాలి ఒక అరగంట సేపు. ఇది బాగా నానిన తర్వాత కుక్కర్లో వేసుకుందామండి. రెండు కలిపి రైసు సగ్గుబియ్యం కలిపి. ఇక్కడ 2 గ్లాసులు మొత్తం తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు వాటరు, 2 గ్లాసులు పాలు తీసుకోవాలి. తీసుకుని కుక్కర్ మూత పెట్టేసేసి మనం స్టవ్ వెలిగించుకుని పెట్టేసుకుందామండి స్టవ్ మీద. ఇక్కడ నేను 5-6 విజిల్స్ తర్వాత నేను స్టవ్ కట్టేస్తున్నాను చూడండి. ఇప్పుడు మూత తీసుకున్న తర్వాత చూడండి ఇలా వచ్చింది. దీనిలోకి మరలా నేను 2 గ్లాసులు పాలు వేస్తున్నానండి. బాగా కలుపుకున్న తర్వాత వేరే గిన్నెలోకి తీసేసుకుందాము. కుక్కర్లోంచి కలుపుకోవడానికి బాగుంటుంది కాబట్టి మొత్తం వేసేసుకుందాము. ఇందులోకి వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుని దాన్ని బాగా కలుపుతాము. మరలా పాలు వేసాము కాబట్టి కొద్దిసేపు ఉడికిందాము. తర్వాత నేను 300 గ్రాములు బెల్లం తీసుకుని కరిగించుకున్నానండి. బాగా కరిగించుకున్న తర్వాత దీనిలోకి వడకపెట్టేస్తున్నాను, ఎందుకంటే దానిలో ఏమన్నా చెత్త ఉంటుందేమో అనేసి. అలాగే దీంట్లోకి బెల్లం కరిగిన తర్వాత అలాగే 2 యాలకులు తీసుకుని అందులో వేసుకున్నాను దంచుకొని. అలాగే లైట్గా కొద్దిగా లాస్ట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుని కలిపేసుకుందాము. స్వీట్ని దాన్ని బ్యాలెన్స్ చేస్తుందండి సాల్ట్ వేసుకుంటే. అలాగే దీనిలోకి మనము డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నామండి. ముందుగా చిన్న పాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని 2-3 స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు రెండు కలిపి లైట్గా దోరగా వేయించిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పరమాన్నంలోకి వేసుకుని కలిపేసుకోవడమేనండి. ఇవి వేస్తే బాగుంటుందండి, వేయకపోయినా బాగానే ఉంటుంది, కానీ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి, ఇక్కడ నేను ఇవి వేసుకుని కలిపేసుకుంటున్నాను. మొత్తం రైస్ అలాగే బెల్లం కూడా 300 300 గ్రాములండి ఈక్వల్గా. ఇలా తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇది 4 రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.